Hi friends, welcome to Rayachoty Venkat YouTube channel. Present మీరు చూస్తున్నది వచ్చేసి హార్స్లీ వ్యూ పాయింట్. ఒకసారి చూడండి, ఈ వ్యూ పాయింట్ భూమి నుంచి నాలుగు వేల వంద మీటర్ల ఎత్తులో ఉంది. ఇక్కడ నుంచి చూస్తే నీకు ఎంత క్లియర్గా అయితే మొత్తం కనిపిస్తుంది చూడండి. ఇది వచ్చేసి గాలిబండ వ్యూ పాయింట్. ఇక్కడికి వచ్చి మార్నింగ్ సిక్స్కి వచ్చామంటే ఫుల్ గాలి అయితే వస్తూ ఉంటుంది. ఆల్మోస్ట్ మనకు మనమే మనల్ని దుబ్బేస్తుంది ఆ గాలి, ఆ విధంగా అయితే వస్తూ ఉంటుంది. అంతేకాకుండా ఇక్కడ వచ్చేసి స్విమ్మింగ్ పూల్ ఉంది. ఈ స్విమ్మింగ్ పూల్ పెద్దలకైతే రెండు వందల రూపాయలు, పిల్లలకైతే వంద రూపాయలు వన్ అవర్ ఛార్జ్ చేస్తారు. ఈ స్విమ్మింగ్ పూల్ మార్నింగ్ ఎయిట్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు ఉంటుంది. ఎప్పుడైనా మనం అయితే స్విమ్మింగ్ పూల్ అయితే ఆడవచ్చు. చూడండి, వాటర్ అయితే ఎంత తేటుగా ఉన్నాయో. ఈ పెద్దలకు సపరేట్ స్విమ్మింగ్ పూల్, అలాగే పిల్లలకు సపరేట్ స్విమ్మింగ్ పూల్ ఉంటుంది. అలాగే సేఫ్టీ కిట్స్ అనేవి వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అంతేకాకుండా ఈ హార్స్లీ హిల్స్లో ఈ యొక్క జూ పార్క్ అయితే ఉంది. జూ పార్క్ చూడండి, ముసలి ఎంత తగ్గిన చోట. ఈ ముసళ్ళే కాకుండా మనకు రకరకాల జంతువులు, పక్షులు అన్నీ ఉన్నాయి. ఇంకపోతే మనకు ఇక్కడ వాటర్లో అయితే మనకు బోటింగ్ అయితే ఉంటుంది. ఒకసారి చూడండి, ఈ బోటింగ్లో పర్ హెడ్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. టూ రౌండ్స్ అయితే ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ అయితే ఇస్తారు. ఈ బోటింగ్ అనేది ఒక బెస్ట్ ఎక్స్పీరియన్స్ హార్స్లీ హిల్స్లో. ఎవరైనా వచ్చిన హార్స్లీ హిల్స్ వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా బోటింగ్ అయితే వెళ్ళండి, ఎందుకంటే ఇది ఒక మెమొరీ అనమాట. మన వీడియో నచ్చినట్లు మన వీడియోని లైక్ చేసి అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.